Welcome to Kethaki properties YouTube channel అండి. ఇప్పుడు మీ ముందుకి fully gated community, ready to move, brand new H M D A and RERA approved ప్రాజెక్ట్తో మీ ముందుకు వచ్చామండి. రెడీ టు మూవ్ పొజిషన్లో ఉందండి, చూడొచ్చు మీరు. ఇదంతా మనకు ల్యాండ్స్కేపింగ్ అండి. Sit out, landscaping, children play area, మీ క్లబ్ హౌస్ అన్నీ ఉంటాయండి. అన్నీ కవర్ చేసి చూపిస్తున్నాను చూడండి, లాస్ట్ వరకు చూడండి. ప్రైస్ అండ్ లొకేషన్ డీటెయిల్స్ అన్నీ అన్నీ చెప్తానండి. చూస్తున్నారు కదండి, చాలా మంచి ప్రా ప్రాజెక్ట్ అండి ఇది. మనకి మెయిన్ రోడ్కి వాకబుల్ డిస్టెన్స్లోనే మెయిన్ రోడ్కి ఆనుకొని ఉంటుందండి ఇది. మొత్తం త్రీ హండ్రెడ్ ఫ్లాట్స్ ఉంటాయండి. ఫుల్లీ gated comunity అండి ఇది. మనకి జీ ప్లస్ ట్వెల్వ్ ఫ్లోర్స్ ఉంటాయండి. జిమ్ చూపిస్తున్నాను చూడండి మీకు. ఇది క్లబ్ హౌస్లో ఉన్నటువంటి జిమ్ అండి ఇది. మనకి మొత్తం ఫిఫ్టీన్ థౌసండ్ ఎస్ఎఫ్టీ ఉంటుందండి క్లబ్ హౌస్ అది. Two B H K flats, brand new two B H K flats సేల్కున్నాయండి దీంట్లో మనకి ఇప్పుడు. ఇది వచ్చేసి ఇది టేబుల్ టెన్నిస్ అండి, యోగా సెంటర్ ఇది మీకు చూస్తుంది. అన్నీ కవర్ చేసి చూపిస్తానండి, లాస్ట్ వరకు చూడండి. ఏమైనా డౌట్స్ ఉంటే స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్ కాల్ చేసి కనుక్కోవచ్చండి. ఇది వచ్చేసి రిసెప్షన్ అండ్ మల్టీపర్పస్ హాల్ అండి, క్లబ్ హౌస్లో ఉంటుంది మల్టీపర్పస్ హాలు. దీంట్లోనే గెస్ట్ బెడ్రూమ్స్ అండి, ఫోర్ గెస్ట్ బెడ్రూమ్స్ ఉంటాయి, చూపిస్తాను మీకు. ఒక బెడ్రూమ్ కవర్ చేసి చూపిస్తున్నాను దాంట్లోంచి. Two B H K twelve hundred S F T నుంచి స్టార్టింగ్ ఉన్నాయండి మనకి దీంట్లో. East and west and north ఫేసింగ్లో అవైలబుల్ ఉన్నాయండి. కొంచెం తక్కువ ఫ్లాట్లు అవైలబుల్ ఉన్నాయండి. మొత్తం త్రీ హండ్రెడ్ ఉంటే ఆల్మోస్ట్ టూ ఫిఫ్టీ ఫ్లాట్స్ అయిపోయాయండి. కేవలం అరౌండ్ ఒక ఫార్టీ ఫిఫ్టీ ఫ్లాట్స్ మాత్రమే ప్రజెంట్ అవైలబుల్ ఉన్నాయండి. ఇది వచ్చేసి రిసెప్షన్ అండ్ మల్టీపర్పస్ హాల్ అండి. మనకి రూఫ్ టాప్ స్విమ్మింగ్ పూల్ కూడా ఉంటుందండి, అది కూడా చూపిస్తాను మీకు, లాస్ట్ వరకు చూడండి. ప్రైస్ వచ్చేసి six thousand per S F T quote చేస్తున్నానండి. రెడీ టు మూవ్ పొజిషన్ అండి. హెచ్ఎండిఏ రేరా అప్రూవ్డ్ అండి. నైంటీ పర్సెంట్ బ్యాంక్ లోన్తో అవైలబుల్ ఉందండి ఇది మనకి. ఫర్దర్ డీటెయిల్స్ కోసం స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్ కాల్ చేసి కనుక్కోవచ్చండి. ఇది వచ్చేసి రూఫ్ టాప్ స్విమ్మింగ్ పూల్ అండి. చాలా ఎక్సలెంట్ వ్యూ ఉంటుందండి. లొకేషన్ వచ్చేసి kukatpally pragathi nagar లొకేషన్ అండి ఇది మనకి. హైటెక్ సిటీకి కేవలం టెన్ కిలోమీటర్స్ మాత్రమే ఉంటుందండి. ఇలాంటి మరిన్ని properties కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.